RJ Surya మరియు తేజస్వీరావు నటించిన తాజా తెలుగు పాట కడలే కదిలే Geetha Arts 2 producer Bunny Vas release చేశారు. ఈ సందర్భంగా సమాజంలో లోతుగా పాతుకుపోయిన అన్యాయాలకు వెలుగులోకి తెచ్చేలా, ముఖ్యంగా కులం, రిజర్వేషన్లకు సంబంధించిన సమస్యలపై దృష్టి సారించేలా ఈ పాట ఉంటుందని బన్నీవాస్ తెలిపారు. మ్యూజిక్ డైరెక్టర్ పవన్ ఈ పాటకు హృదయాన్ని అత్తుకునేలా మెలోడీ ట్యూన్ ఇచ్చారు. ఈ పాటను అరుణ్ కౌండిన్య ఆలపించారు. ఈ పాటకు డైరెక్టర్ వేద లిరిక్స్ అందించారు.
మన ఆర్జే సూర్య యాక్ట్ చేశారు అండ్ వేద దాన్ని డైరెక్ట్ చేశారు. All the best for both of them and entire team. Releasing Kadale Kadile. Kadale Kadile song మన ఆర్జే సూర్య యాక్ట్ చేశారు అండ్ వేద దాన్ని డైరెక్ట్ చేశారు. All the best for both of them and entire team. Releasing Kadale Kadile. Kadale Kadile song మన ఆర్జే సూర్య యాక్ట్ చేశారు అండ్ వేద దాన్ని డైరెక్ట్ చేశారు. All the best for both of them and entire team. Releasing Kadale Kadile. Kadale Kadile song మన ఆర్జే సూర్య యాక్ట్ చేశారు అండ్ వేద దాన్ని డైరెక్ట్ చేశారు. All the best for both of them and entire team.